హాయ్ ఫ్రెండ్స్, చూడండి అనప గింజలు. రేపు సండే మా ఇంట్లో అన్నపు గింజలు అంటే పిత్తికి కూర. పిత్తికి ఇట్లా చేసి ఇట్లా ఇంట్లో చేసుకొని దాంట్లో చికెన్ కానీ మటన్ కానీ వేసుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చేసుకొని తింటే దానికి ముద్ద చేసుకోవాలి. తర్వాత వచ్చి ఇవి స్పేర్గా కూడా ఎత్తి పెట్టుకోవచ్చు మనం. ఎండబెట్టేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో, సూపర్గా ఉన్నాయి కదా. మళ్ళీ ఇట్లా పెట్టుకొని దీన్ని నూనెలో కానీ పేల్చుకోవచ్చు. నూనెలో పేల్చుకున్నా కానీ కమ్మగా బాగుంటుంది. దానికి సాల్ట్ కొంచెము, మిరపొడి కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి ఫ్రెండ్స్. రేపు మా ఇంట్లో ఇదే కూర. మా ఆయన 1 కేజీ పైనే తీసుకున్నారు. 1.5 కేజీ ఆనపకాయలు తీసుకున్నారు. వీటిని ఒలిసి విప్పించి ఇచ్చినారు నా దగ్గర. నేను దాన్ని తీసుకొని ఇప్పుడు వెతుకుతా ఉన్నాను రేపు చేసేదానికి. కొన్ని చేస్తాను ఈరోజు. మా బాబు ఉన్నాడు, వాడు తింటాడు. నెక్స్ట్ ఇంకా అర్ధం ఎత్తి పెడతాను, అవి మా పాప వచ్చినాక చేస్తాను. దానికి ఇష్టం కాబట్టి, ఆ అమ్మాయికి కూడా ఇష్టం కాబట్టి ఆ పాప వచ్చినాక చేస్తాను. మా పిల్లలు బాగున్నాయి కదా, చూడండి ఎంత బాగున్నాయో, చూడ్డానికి సూపర్గా ఉన్నాయి. నాకు చాలా ఇష్టం. ఇది అయిపోతుంది. వీటిని చూస్తూ ఉంటే ఇప్పుడే తినేద్దామా అన్నట్లుంది, అంత బాగున్నాయి. మీరు కూడా అనపకాయలు తీసుకొని ఇలా పితికి కూర చేసుకొని తినండి. చికెన్ కానీ మటన్ కానీ వేస్తే సూపర్ టేస్ట్. అంతే. బాయ్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా చిన్న చిన్న వీడియోలు కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా. బాయ్.